Mahashivratri special Karnataka వాళ్ళ స్టైల్ హరికడలే తంబిలా special recipe. Let start. Mixie జార్లో పుట్నాల పప్పు, వేరుశనగ పప్పు, నువ్వులు, జీడిపప్పు పలుకులు, బాదం వాటిని మిక్సీ జార్లో వేసి మెత్తని పొడి చేసుకోవాలి. మిక్సీ జార్లో తాజా కొబ్బరి ముక్కలు వేసి గ్రైండ్ చేసిన కొబ్బరి మిశ్రమాన్ని పక్కకు తీసి పెట్టుకోండి. ఆ తర్వాత మరో జార్లో పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసి వాటర్ పోసి గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు గ్రైండ్ అయినటువంటి కొబ్బరిని క్లాత్లో వేసి పిండితే చిక్కని కొబ్బరి పాలు వస్తాయి. ఆ తర్వాత ఓ ప్యాన్లో బెల్లం తురుము నీళ్లు పోసి కరిగించండి. ఇప్పుడు జల్లించుకున్నటువంటి పిండిలో బెల్లం పాకం, పచ్చి కొబ్బరి పొడి వేసి అందులోనే ఇలాంచి పౌడర్ వేసి బాగా కలపండి. చేతికి కొంచెం నెయ్యి రాసి లడ్డులో మాదిరి రోల్ చేసుకోండి. ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇది మహాశివరాత్రి నాడే స్పెషల్గా కొబ్బరి పాలతో లడ్లు వేసి ప్రసాదంలా తింటూ ఉంటారు.